రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
మనలో చాలామంది 2-3 క్రెడిట్ కార్డులను మేనేజ్ చేస్తూ నెలవారీ బిల్లు అంటే భయపడతాం. కానీ ఇండియన్ టెక్ ప్రొఫెషనల్ అయిన మనీష్ ధమేజా కొత్త ఆర్థిక వాస్తవాన్ని మరియు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ను సృష్టించారు. ఆయన దగ్గర నమ్మశక్యం కాని 1638 యాక్టివ్ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. మరియు ముఖ్య విషయమేమిటంటే ఆయనకు సున్నా అప్పు ఉంది. Credit Card King అని పిలువబడే ధమేజా ఈ రికార్డును ఏప్రిల్ 30, 2021న సాధించారు. అయితే ఇది కేవలం కలెక్షన్ మాత్రమే కాదు, ఇది చాలా పకడ్బందీగా నిర్వహించబడే ఒక సిస్టమ్. Cashback మరియు ఎయిర్ మైల్స్ నుండి ఎయిర్పోర్ట్ లౌంజ్లకు ఉచిత యాక్సెస్, కాంప్లిమెంటరీ మూవీ టికెట్లు, ఉచిత గోల్ఫ్ సెషన్ల వరకు అందుబాటులో ఉన్న ప్రతి ప్రయోజనాన్ని ఉపయోగించుకోవడానికి ఆయన ప్రతి కార్డును వ్యూహాత్మకంగా ఉపయోగిస్తారు. 2016 నోట్ల రద్దు సమయంలో ఆయన వ్యూహం నిజమయ్యింది. దేశం మొత్తం నగదు కోసం క్యూలో నిలబడితే ఆయన తన డిజిటల్ ఖర్చును అస్సలు ఆపలేదు. ఖర్చు పెట్టే సాధనాన్ని రివార్డులు సంపాదించే ఒక తెలివైన సాధనంగా ధమేజా మార్చేశారు.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
వ్యక్తిగతంగా అత్యధిక యాక్టివ్ క్రెడిట్ కార్డులు అంటే 1638 కార్డులు కలిగి ఉన్న Guinness World Record holder Manish Dhameja కథనం మన దేశంలోని వ్యక్తిగత ఫైనాన్స్ అంటే వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ సిద్ధాంతాలను ప్రశ్నిస్తుంది. ఏప్రిల్ 30, 2021న ధృవీకరించబడిన ఈ ఘనత అస్సలు అప్పు లేకుండా కేవలం రివార్డులను పెంచుకోవడంపై దృష్టిపెట్టిన ఒక ఆకర్షణీయమైన వ్యూహాత్మక ఆర్థిక ప్రయాణాన్ని సూచిస్తుంది. కాన్పూర్, లక్నో యూనివర్సిటీల నుండి బీసీఏ మరియు ఎంసీఏ వంటి డిగ్రీలు పొందిన మనీష్ ధమేజా మొదట్లో ఆర్థిక గురువుగా కాకుండా ఒక ఆసక్తిగల కలెక్టర్గా తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆయన ఈ ఆసక్తిని ఒక పకడ్బందీ వ్యవస్థగా మార్చారు. క్రెడిట్ కార్డులను కేవలం చెల్లింపు సాధనాలుగా కాకుండా రివార్డులు సంపాదించే ఒక సంక్లిష్ట యంత్రంగా ఆయన ఉపయోగించడం మొదలుపెట్టారు. ధమేజాకు ముందు ఈ రికార్డ్ యుఎస్కు చెందిన వాల్టర్ కవనాగ్ పేరు మీద 1497 కార్డులతో ఉండేది. ధమేజా రికార్డ్ కేవలం సంఖ్య గురించి మాత్రమే కాదు, ఆ 1638 కార్డులు యాక్టివ్గా మరియు చెల్లుబాటులో ఉండటం ముఖ్యం. ఆయన కథలో అత్యంత కీలకమైన గత చరిత్ర 2016లో భారతదేశంలో నోట్ల రద్దు. నవంబర్ 8, 2016న ప్రభుత్వం 500, 1000 నోట్లను రద్దు చేసినప్పుడు దేశంలో భారీగా నగదు కొరత ఏర్పడింది. ఆ సమయాన్ని ఆయన సంతోషంగా గుర్తుచేసుకుంటారు. లక్షలాది మంది ఏటీఎంలు మరియు బ్యాంకుల ముందు క్యూలో నిలబడగా ఆయన తన క్రెడిట్ కార్డులు మరియు డిజిటల్ చెల్లింపుల వ్యవస్థపై పూర్తిగా ఆధారపడి అస్సలు ఇబ్బంది పడలేదు. బాధ్యతగా ఉపయోగిస్తే ప్లాస్టిక్ మనీ ఎంత శక్తివంతమైనదో ఈ సంఘటన నిరూపించిందని ఆయన చెబుతారు.
ఈ అంశంలో సంబంధిత వ్యక్తి మనీష్ ధమేజా మాత్రమే. టెక్ ప్రొఫెషనల్గా ఆయన నేపథ్యం ఈ పెద్ద సంఖ్యను మేనేజ్ చేయడానికి అవసరమైన లాజికల్, సిస్టమాటిక్ విధానాన్ని తెలియజేస్తుంది. ఆయనను తరచుగా Credit Card King లేదా మిస్టర్ ప్లాస్టిక్ ఫెంటాస్టిక్ అని పిలుస్తారు. ఈ కథ యొక్క ప్రభావం పూర్తిగా ఒక పాఠం. రివార్డుల ఆధారిత కార్డు వాడకం ఎంత విలువైనదో ధమేజా జీవితం చూపిస్తుంది. ఆయన పొందే కొన్ని లాభాలు ఇవి: ఉచిత ప్రయాణం, ఉచిత విమాన మరియు railway lounge access, domestic flight టికెట్లు. లైఫ్ స్టైల్ లాభాలు: హోటల్ వోచర్లు, ఉచిత స్పా, గోల్ఫ్ సెషన్లు మరియు మూవీ టికెట్లు. ఫ్యూయల్ లాభాలు: పెట్రోల్, డీజిల్ కొనుగోళ్లపై గరిష్ట Cashback. ప్రధాన ప్రశ్న ఏమిటంటే, ఆయన ఈ సంక్లిష్టతను ఎలా మేనేజ్ చేస్తారు? 1638 కార్డుల డ్యూ డేట్స్, రివార్డ్ స్ట్రక్చర్లు, ఏ కేటగిరీకి ఏ కార్డు వాడాలి అనే రూల్స్ను ట్రాక్ చేయడానికి ఆయన ఒక ప్రత్యేకమైన కస్టమ్ మేడ్ ఆర్గనైజేషన్ సిస్టమ్ను ఉపయోగిస్తారు.